ఈ సౌందర్య లహరిలోని తొంభై నాలుగవ శ్లోకం పారాయణం వల్ల ఎవరికైతే సాధన చేస్తారో, ఈ శ్లోకాన్ని కొన్ని రోజుల పాటు పారాయణ చేస్తారో వాళ్ళకి అఖండ ధైర్యము, సకలాభీష్ట సిద్ధి కలుగుతాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి తొంభై నాలుగవ శ్లోకం. కలంకః కస్తూరి రజనికరబింబం జలమయం కళాభిః కర్పూరైః మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని తొంభై నాలుగవ శ్లోకం యొక్క భావము, అలాగే ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటనేది ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం ఎవరైతే సాధన చేస్తారో, ఈ శ్లోకాన్ని పారాయణం చేస్తారో వారికి, ఎవరికైతే పిరికివారితనం ఉంటుందో వారు ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల ధైర్యాన్ని కలుగు పొందగలుగుతారు. అలాగే సకల ఇష్టాలు సిద్ధి కూడా కలుగుతుంది. జీవితంలో ఏ కోరిక కోరుకున్నా కూడా జీవితంలో తీరలేదనుకోండి, అలాంటి వారు కానీ, ఏ పని చేయాలన్నా భయంతో వణికిపోయే వాళ్ళు కానీ, ఈ పని చే జీవితంలో ఎదగలేని వాళ్ళు కానీ ఈ శ్లోక పారాయణం చేయడం వల్ల అఖండమైన మానసిక ధైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏర్పడి వారికి ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలోనూ వాళ్ళు విజయం సాధించగలుగుతారు. నమ్మకంతో భక్తితో ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటే కొంతకాలం తప్పకుండా వీరికి వీరి యొక్క మనోభిష్టం నెరవేరుతుంది. ఇకపోతే ఇక శ్లోకంలోని ఈ ఈ శ్లోకానికి భావాన్ని పరిశీలిద్దాం. తల్లి, చంద్రుని అందలి మచ్చ కస్తూరి జలమయమైన చంద్రుని కిరణముల నుండి చిరముల నుండి కర్పూరము నీవు ప్రతిదినము అలంకరించుకున్నందున అలంకరించుకోవడం వల్ల తరిగిపోకుండా చతుర్ముఖుడు చతుర్ముఖుడు నింపుతుంటాడు. లోకంలో జనులు అజ్ఞానంగా చంద్రుని చూచి అందు మచ్చ ఉందని భ్రమిస్తారు. అది నిజం కాదు. చంద్రమండలం గరుడ పచ్చతో తయారు చేయబడిన నీ అలంకార పేటిక. నీవు ఉపయోగించే కస్తూరి, పన్నీరు, పచ్చకర్పూరము అందుండే నీవు తీస్తూ అలంకరించుకుంటుంటే బ్రహ్మ అలంకరించుకుంటుంటే బ్రహ్మ వాణిని తిరిగి నింపుతూ ఉంటాడు. కనుకనే క్షీణించిన చంద్రుడు మళ్ళీ పూర్ణుడవుతుంటాడు. పృష్ఠపక్షములోని చంద్రకళలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహిని వాసిని, వజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర అను పేర్లతో శుక్లపక్షంలో ఈ నామాలు క్రింది నుండి పై వరకు చదువుకోవాలి. ఇలా చదువుకోవడం వల్ల సాధకునికి మానసిక ధైర్యం పెరగడమే కాక సర్వకార్యాల్లోనూ విజయం లభిస్తుంది. ఇందులోని బీజాక్షరాలను ఉంటాయి. ఈ బీజాక్షరాలను ఎంత రూపంగా కూడా ఆరాధన చేస్తే తప్పకుండా మంచి త్వరలో చాలా త్వరగా త్వరితంగా ఫలితం లభిస్తుంది. అయితే ఇది గురువుపదేశం ద్వారా మాత్రమే చేయాల్సిన విద్య, లేదా శ్లోకం మాత్రమే పారాయణ చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు రావు. దానికి బీజాక్షరాలు ఓం హ్రీం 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 అనే బీజాక్షరాలు. ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి నియమంగా నలభై ఐదు రోజులు దీక్షతో షోడోపచార పూజలతో చేయాలి. ఈ పై శ్లోకంను ప్రతిరోజు బీజాక్షరయుతంగా రెండు సహస్ర పర్యాయములు పఠించి దీక్ష పూర్తయిన తర్వాత ధరించాలి. ఈ పూజా సమయంలో నైవేద్యంగా పులిహోర, పాలు, పరమాన్నము, తాంబూలము నివేదన చేయాల్సి ఉంటుంది. ఇంకా పెసరపప్పు అన్నం కూడా నివేదన చేయాలి. ఫలితంగా సిద్ధి సాధించిన సాధకునికి అఖండ ధైర్యము, సకలాభిష్ట సిద్ధి కలుగుతుంది. లలితా నామాల్లో చంద్రమండల మధ్యగా అనే నామంలో శ్రీదేవిని చంద్రమండల మధ్య భాగమందు ధ్యానించడం అనే సంప్రదాయం ఉంది. వృద్ధి క్షయములు లేని సా సాదాఖ్య జ్ఞానరూప చంద్రకళను ధరించినది. దేవి భాగవతమున ప్రసిద్ధమగు రాజకుమార్తె చంద్రకళ. ఆమెకు స్వప్న దర్శనమిచ్చి దేవి కామరాజ బీజోపాసకుడైన సుదర్శనుడను ఒక రాజపుత్రుని వరింపుమని ఆమె చెప్తుంది. ఆ దేవి కటాక్షం వల్ల ఆ రాజకుమారికి చంద్రకళను ఆభరణముగా కూడా ఇస్తుంది. దేవికి చారు చంద్రకళాధర కళాధార అనే నామం ప్రసిద్ధమైంది. శ్రీ కామాక్షి ముఖేందు భూషణ మితం మందస్మితం తావకం నేత్రానందకరం తదా హి మకరో గచ్చేద్య దా తిగ్మదాం శీతం దేవీ తదాయ దాహీమజలం సంతాప ముద్రాస్పదం శ్వేతం కించయ దాతదా మలిన తాం దత్తే చముక్తామణి అనేది. దీనికి తెలుగులో పద్యం: శ్రీ కామాక్షి ముఖేందు భూషణము నీ చిరునవ్వు జాబిల్లియున్ గాకత్ సందెడు నంతగా గనులకున్ కల్పించు నాహ్లాదమున్ వీకన్ మంచు మంచుడుకున్ వహించున్నట్టుగా నిందించదన్ నిందించడి దిన్ జల జలలాహాహ కాలుష్యము గైకొనంగా నును ముత్య మృత్య మచ్చమ్మ గున్ అనేది తెలుగు పద్యము. ఈ పద్యానికి అర్థాన్ని పరిశీలిస్తే, ఓం కామాక్షి నీ ముఖము చంద్రభూషణమగు లే నవ్వులు, చంద్రభూషణం లాంటి నవ్వులే నీ ముఖం, చంద్రుడు కూడా లోలోన నుడిగిపోవునట్లు మా కనుల కానందము కలిగించుతున్నది. మంచు కూడా కాకావహించున్నంతగా చలువ చలువలను ఇస్తున్నాయి. అందమైన ముత్యం కూడా నీ చిరునవ్వు ముందు వెలవెలబోతున్నది కదా. కార్తవీర్యార్జున మంత్ర మంత్రము ఆరాధన మంత్రశాస్త్రంలో చెప్పబడింది. సహస్ర సూర్యుని వలె ప్రకాశించే వెయ్యి చేతులు కలిగిన కార్తవీర్యుడు రాజులందరిలోకి అగ్రగణ్యుడు. సుదర్శన చక్రమే కార్తవీర్యార్జునిగా అవతరించిందని అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తవీర్య మంత్రమును ఒక లక్ష జపం చేసి అందు దశాంశము ఆ మంత్రము యుక్తముగా తిలలు బియ్యము కలిసి హోమం చేయాలి. తర్వాత వైష్ణవ మంత్రమును సుదర్శనమును పూజించాలి. క్షేమంకరి, వశ్యంకరి, శ్రీకరి, యశస్కరి, ఆయుష్కరి, ప్రజ్ఞాకరి, విద్యాకరి, ధనకరి అనే శక్తులతో కూడిన కార్తవీర్యుని పూజించాలి. ఈ సిద్ధి సంపదిన సాధకుడికి సకలాభీష్ట సిద్ధి కలుగుతుంది అని శాస్త్రవచనం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.